నమస్తేనా?
నమస్తే.
ఏ ఊరన్న మనది?
మాది గర్గుపల్లి. నా పేరు మంతెన సాయన్న. నేను సిటీ సీడ్ వారి కృష్ణ126 రకము ఒక 6 ఎకరాల నాటుకున్నా. అయితే ఇప్పటి వరకు అయితే అది బాగానే ఉన్నది. నేను ఒక 25 రోజుల తూకమును నేను నాటుకొని ఇప్పుడు 90 రోజుల వయసు వచ్చింది నేను నాటుకొని.
ఒక్క నిమిషం ఆగు.
95 రోజుల నాటుకి ఇప్పటికీ నేను అలా ఎలాంటి చీడపీడలను అయితే చూడలేదు. నేను ఇంతకుముందు దోమపోటు మరియు ఊష ముగి పురుగును ఫేస్ చేస్తుంటే, ఇప్పుడైతే ఈ రకంలో నేను ఎలాంటి అటువంటి ప్రాబ్లంను ఫేస్ చేయలేదు. నేను గత 3 సంవత్సరాల నుంచి ఈ వరి పొలాన్ని నాటుతున్నా. ఇప్పటివరకు అయితే అలాంటి ఈ రకంలో అయితే నేను ఈ దోమపోటు మరియు అండ్ ఈ ఊషపోవుడు అయితే నేను ప్రాబ్లాన్ని ఫేస్ చేయలేదు. ఇప్పటి వరకు బాగానే ఉన్నది. నేనైతే ఎక్స్పెక్ట్ చేసేది ఓ 35 క్వింటాల నుంచి మీదనే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు నా పొలం ఉన్న దాన్ని బట్టి చూస్తే. మీరే మీకు సజెషన్ చేసేది ఏంది, ఇదైతే బాగుంది. బరువు కూడా బాగానే ఉన్నాయి. గింజలు 320 దాకా ఉన్నాయి ఒక కంకికి. దుబ్బ కూడా బాగానే పోసింది. నేను చేసిన దానికైతే 35 పిలకలు అయితే కనిపిస్తున్నాయి ఇప్పటివరకు అయితే. నా సజెషన్ అయితే మీకు ఇది ఈ వేరే రకాల కంటే ఇదైతే నేను బెటర్గా చూసిన, మీరు వేసుకుంటే బాగానే అని అనుకుంటుందని అనుకుంటున్నాను.
Okay.
Thank you.
Thank you.